హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనము శారీని కట్ చేసే అవసరమే లేదండి. అదేవిధంగా ఒక రైస్ బ్యాగ్ను కూడా తీసుకోవాలి. ఇలాగా నేను వీడియోలో చూపించే విధంగా రైస్ బ్యాగ్కు మనము వన్ లేయర్గా కట్ చేసుకోవాలండి. ఇలాగ వన్ లేయర్గా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత శారీని మనము 4 మడతల మనము మడుచుకోవాలండి. 4 లేయర్స్గా మడుచుకున్న తర్వాత నీట్గా మనము ఈ విధంగా నేల మీద పరుచుకునేసి నీట్గా సర్దుకోవాలండి. మడతలు అనేది లేకుండా మనము 4 లేయర్స్గా కరెక్ట్గా మనము శారీని మడుచుకోవాలి. అలా మడిచిన తర్వాత నేను వీడియోలో బాగా చూపిస్తున్నాను చూడండి. 2 లేయర్స్ అనేది తీసుకునేసి దాని మధ్యలో మనం కట్ చేసుకున్న రైస్ బ్యాగును 1 లేయర్ను పెట్టుకునేసి మళ్ళా 2 లేయర్స్ను మనము ఈ విధంగా కవర్ చేసుకోవాలండి. అంటే మనం మొత్తము శారీని 4 లేయర్స్గా మడుచుకున్నాం కదండి. ఇలాగా 4 లేయర్స్గా మడుచుకున్న శారీ మధ్యలోకి మనం రైస్ బ్యాగ్ను పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత క్లాత్ అనేది అంటే శారీ అనేది ఎక్కువగా ఉంటే మనము వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనము మడుచుకోవచ్చండి. అంటే మనము మధ్యకు అంటే కవర్ ఎంత లెంత్ ఉందో అంత లెంత్తో మనము శారీని పెట్టుకునేసి శారీని మనం కట్ చేయకుండా అదే విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము మడుచుకోవాలండి. అలా మడిచిన తర్వాత మనము ఇక్కడ కుట్టే పనే లేదండి. ఒక 2 మినిట్స్లో ఈ విధంగా మనము క్లాత్ ఆర్గనైజర్ను రెడీ చేసుకోవచ్చు. కబోర్డ్స్లో మనము బట్టలు పెట్టినప్పుడు ఒక క్లాత్ తీసినప్పుడు మరొక క్లాత్ అనేది అన్నీ పడిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా మనం కబోర్డ్స్లోనే కాదండి, బీరువాలో కూడా పెట్టుకునేదానికి ఈ ఆర్గనైజరు చాలా యూజ్ అవుతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా శారీని అంటే మనము రైస్ బ్యాగ్ ఎంత లెంత్ ఉందో అంత లెంతే పెట్టుకునేసి మనము ఈ శారీ క్లాత్ను ఈ విధంగా మడుచుకోవాలండి. మడిచిన తర్వాత మనము స్టాప్లర్తో పిన్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. మన ఛానల్లో అమ్మ టాజిల్స్ ఛానల్లో ఒక శారీ రీయూజ్ ఐడియాసే కాదండి, శారీ టెజల్స్, అదేవిధంగా లట్కన్స్, మిర్రర్ వర్క్, ఎంబ్రాయిడరీ, రంగోలీ ఇలాగ చాలా వరకు చేశాను. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా శారీ మొత్తాన్ని అంటే 3 సైడ్స్ మనము ఈ విధంగా స్టాప్లర్తో పిన్ చేసుకోవాలండి. రైస్ బ్యాగ్ ఎంత లెంత్ ఉందో అంత లెంత్తో క్లాత్ అనేది మనం మర్చుకుంటూ ఈ విధంగా పిన్ చేసుకోవాలి. పిన్ చేసుకున్న తర్వాత శారీకి మధ్యలోకి మనము పిన్ చేసుకున్న క్లాత్ను మధ్యలోకి మర్చుకోవాలండి. అలాగా మధ్యలోకి మర్చిన తర్వాత మరొకసారి కూడా మర్చుకోవాలి. నేను వీడియోలో బాగా చూపిస్తున్నాను చూడండి, నిదానంగా చూపిస్తున్నాను, బాగా అబ్జర్వ్ చేయండి. ఇలాగా మర్చుకున్న తర్వాత మనము మర్చిన క్లాత్ అనేది లేయర్స్ లాగా కనపడేది మనకు రైట్ సైడ్గా కనబడుతుందండి. తర్వాత ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా మనము క్లాత్ అనేది మనము ట్రయాంగిల్ షేప్లో మనం మర్చుకోవాలండి. ఇలాగా 2 లేయర్స్ని తీసుకునేసి మనము ట్రయాంగిల్ షేప్లో మర్చుకున్న తర్వాత మరొక సైడ్కు తిప్పుకోవాలండి. ఇలా తిప్పిన తర్వాత మనము మొదట ఏ విధంగా మడుచుకున్నాము ట్రయాంగిల్ షేప్లో అదే విధంగా మళ్ళా ఇక్కడ కూడా మనము ఈ 2 లేయర్స్ను ట్రయాంగిల్ షేప్లో మడుచుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం మడుచుకున్న తర్వాత మనకు ఈ విధంగా వస్తుందండి శారీ అనేది. ఈ విధంగా మడుచుకున్న తర్వాత మళ్ళీ మనం మడుచుకున్న శారీ క్లాత్ను అనేది నేను వీడియోలో బాగా నిదానంగా చూపిస్తున్నాను చూడండి. ఇలా మడిచిన దాన్ని మళ్ళా మనము రైట్ సైడ్కు అంటే మనకు హ్యాండ్కు రైట్ సైడ్కు క్లాత్ను ఈ విధంగా 1 లేయర్ తీసుకోవాలండి. తర్వాత రివర్స్ చేసుకునేసి మరొక 1 లేయర్ అనేది ఈ విధంగా మనము తీసేసినామంటే ట్రయాంగిల్ షేప్లో మనము శారీని ఈ విధంగా మడిచిండేది నీట్గా వస్తుంది. ఇలాగ వచ్చిన తర్వాత మనము దీన్ని మళ్ళా ఈ విధంగా మడుచుకోవాలండి. 2 సైడ్స్ అంటే ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ ట్రయాంగిల్ షేప్కు 2 సైడ్స్ ఈ విధంగా మనం మడుచుకున్నామంటే మనకు బట్టలు పెట్టుకునేదానికి ఆర్గనైజర్గా యూజ్ అవుతుందండి ఇది బ్యాగు. దీనికి మనము హ్యాంగర్స్ 2 హ్యాంగర్స్ తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా శారీని ఈ ట్రయాంగిల్ షేప్లో ఉండేదాన్ని మర్చుకున్నాం కదండి 2 సైడ్స్, దాన్ని ఈ హ్యాంగర్లు లోపలికి పెట్టుకునేసి క్లాత్ అనేది ఈ విధంగా మడుచుకునేసి 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కి తీసుకొని ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా మనం కుట్టుకోవాలండి. అంటే మనము శారీ క్లాత్ను ఈ విధంగా మడుచుకున్నాం కదండి, శారీ క్లాత్ను హ్యాంగర్లో పెట్టుకునేసి ఆ హ్యాంగర్లో పెట్టుకొని మడుచుకున్న క్లాత్ను ఈ విధంగా 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ హ్యాంగర్ థ్రెడ్ తీసుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకునేస్తే సరిపోతుందండి. ఇలాగా 2 సైడ్స్ కూడా కుట్టేసుకునేస్తే మనకు ఈజీగా క్లాత్ ఆర్గనైజర్ అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ అనేది మనకు బాగా ఉంటే వేరే వాళ్ళకు ఇవ్వగలం, కానీ మరీ బాగాలేకుండా చినిగిపోయి ఉన్నా అలా ఇవ్వలేం కదండి. కలర్ పోయినా కూడా ఇవ్వచ్చు, కానీ చినిగిపోయి ఉంటే మనము ఇవ్వలేమండి. కాబట్టి ఈ శారీని మనము కట్ చేసే అవసరం కూడా లేదండి. ఎలాగా శారీని కట్ చేయకుండా మనము క్లాత్ను మడిచి ఈ విధంగా చేసే విధంగా నేను వీడియోను చూపిస్తున్నాను. నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చివరి వరకు కుట్టుకునేసి 2 టైమ్స్ ముడి వేసుకునేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. తర్వాత మరొక సైడ్ కూడా అదే విధంగా మనము ఈ ట్రయాంగిల్ షేప్ క్లాత్ను రివర్స్ చేసుకునేసి 2 సైడ్స్ మనము క్లాత్ను నేను మళ్ళా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా 2 సైడ్స్ మనము మర్చుకునేసి క్లాత్ను తర్వాత ఒక హ్యాంగర్ తీసుకునేసి హ్యాంగర్ లోపల నుండి క్లాత్ను తీసుకునేసి దాన్ని కూడా మర్చుకునేసి యాంకర్ థ్రెడ్తో నీట్గా కుట్టేసుకుంటే మనకు ఆర్గనైజర్ అనేది ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ అంటేనే మనకు ఈజీగా రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మనము ఆర్గనైజర్ అనేది చేసుకునేసి మనము క్లాత్స్ అనేది చిన్న చిన్న నాప్కిన్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, కుర్తీస్ కానీ, తర్వాత వాటి చుడిదారు చున్నీలు కానీ అలాంటివన్నీ కూడా మనం దీంట్లో పెట్టుకోవచ్చండి. అలాగే శారీస్ కూడా పెట్టుకోవచ్చండి. ఇలాగ పెట్టుకునేసి మనము కబోర్డ్లో కానీ లేదా బీరువాలో అలాగా మనము హ్యాంగింగ్ చేసేసినామంటే నీట్గా ఉంటుంది ఈ ఆర్గనైజర్ అనేది. మీకు ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నాకు చాలా వరకు బాగా నచ్చిందండి, అందుకనేసి నేను మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. Thank you very much.